నమస్కారం. నా పేరు కేపి ఇబ్రహీం ఖాన్. సినీ అభిమాని, అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమానిగా సినిమాలు చూడడం మొదలుపెట్టాను. మొదటి సినిమా బంగారు బాబు, తర్వాత దేశోద్ధారకులు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో. సినిమా నాలెడ్జ్ అప్పుడప్పుడే పెంచుకుంటున్న తరుణంలో ఘంటసాల అంటే మగవాడు పాడతారు, సుశీల సుశీల అంటే ఆడామె, ఓహో పాటలు ఇలా ఉంటాయి. మరి డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో అప్పుడప్పుడే థియేటర్లకు వెళ్ళి చూసే సమయంలో దర్శకత్వం అంటే ఏంటి అని అడిగాను. అంటే ఎవరో దాసరి నారాయణరావు అన్నారు. తర్వాత తెలిసింది అనేకులు దర్శకులు ఉన్నారు, కానీ దర్శకత్వం అంటే పేరు తీసుకొచ్చింది దాసరి నారాయణరావే అని. ఆ సినిమాలో హీరో ఎవరైనా కూడా దాసరి దర్శకత్వం అని చెప్పుకునేవారు. ఆ రోజుల్లో కోరికలే గుర్రాలైతే, నీడ లాంటి సినిమాలు కొత్త కొత్త పేర్లతో ఆయన ఎన్టీ రామారావుతో తీసిన విశ్వరూపం ఏంటి, సర్కస్ రాముడు, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు లాంటి సినిమాలు, నాగేశ్వరరావుతో ఆయనకు ఎనలేని సంబంధం, ప్రేమాభిషేకం, శ్రీవారి ముచ్చట్లు, బహదూర్ అబ్బాట్సారి, ఇలా ఎన్నో అందరి హీరోలతో రంగం రౌడీ, కృష్ణ కృష్ణంరాజు, శోభన్ బాబు, ఇలా ప్రతి ఒక్కరితో కూడా హిట్ చే చేసి చూపించిన దర్శకేంద్రుడు ఆయన. దర్శకత్వం అంటే ఓహో దర్శకుడికి వాల్యూ ఇవ్వాలా అని ఆ యొక్క దర్శకత్వానికి అతి ఒక్క గొప్ప పీఠం ఇప్పించిన మహాదర్శకుడు ఆయన. ఆయన సెట్లో ఉన్న, సభలో ఉన్న, స్పీచ్ ఇస్తున్న తనకంటూ ఒక ఎగ్జిస్టెన్స్, ఒక ఉనికిని కాపాడుకునేవారు. అలాంటి గొప్ప దర్శకుడి వర్ధంతి నేడు పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులో ఆయన ఇదే రోజున స్వర్గస్థులైనారు. అలాంటి దర్శకత్వంలో రోజుకు ఎన్ని గంటలు పనిచేసేవారు, ఎన్ని షిఫ్ట్లు, అది చూడండి. ఒక్కొక్కసారి అనేవారు ఇక్కడ దాసరి నారాయణ గారు షూటింగ్ జరుగుతుంది, అక్కడ దాసరి నారాయణ గారి షూటింగ్ జరుగుతున్నది. అది ఎలా అంటే అది ఆయనకే సాధ్యం, అది ఆయనకే సాధ్యమని ఎంతో గొప్పగా అందరూ చెప్పుకునేవారు. కొన్ని వేల కొన్ని వందల మందికి ఆయన శిష్యులుగా మార్చుకున్నాడు. ఆయన ఒక యూనివర్సిటీగా మారారు. ఆయ ఆయన దర్శకు ఆయన దర్శకత్వం కాదు, రాజకీయాల్లో కూడా వెళ్ళి అక్కడ కూడా షైన్ అయ్యి అక్కడ కూడా కేంద్ర మంత్రిగా పనిచేసి ఎటు ఏ రంగంలో తాను అడుగుపెట్టినా కూడా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న గొప్ప మహనీయుడు. ఇలాంటి వారి మరికొంతమంది పుట్టాలని ఆశిస్తున్నాను. ఇట్లు ఇబ్రాహీం ఖాన్.